మీకు తెలుసా, మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి చాలా ఆసక్తికరమైన విషయాలైతే ఉన్నాయి. ఈవేళ వాటిలో కొన్ని 15 అద్భుతమైన ఫ్యాక్ట్స్ చూద్దాం. ఫ్యాక్ట్ నంబర్ 1, బేంబు మొక్కలు ఒక రోజుకి 90 సెంటీమీటర్లు పెరుగుతుంది. ఇది ప్రపంచంలోని అత్యంత వేగంగా పెరిగే మొక్క. ఫ్యాక్ట్ నంబర్ 2, తేనె ఎప్పటికీ పాడవదు. ఈజిప్ట్ సమాధులలో వేల ఏళ్ల క్రితం ఉన్న తేనె ఇప్పటికీ తినదగినవే. ఫ్యాక్ట్ నంబర్ 3, అమెజాన్ అడవులు ప్రపంచ ఆక్సిజన్లోని 20% ఉత్పత్తి చేస్తాయి. అందుకే దానిని భూమి యొక్క ఊపిరితిత్తు అంటారు. ఫ్యాక్ట్ నంబర్ 4, భూమి సూర్యుని చుట్టూ గంటకు 1,07,000 కిలోమీటర్ వేగంతో తిరుగుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 5, శనిగ్రహం నీటిలోని తేలుతుంది. ఎందుకంటే దాని యొక్క సాంద్రత నీటి కంటే తక్కువ. ఫ్యాక్ట్ నంబర్ 6, బ్లాక్ హోల్ దగ్గర టైం చాలా నెమ్మదిగా గడుస్తాయి. అక్కడ ఒక గంట గడిస్తే భూమిపై ఒక సంవత్సరం గడిచిపోతుంది. ఫ్యాక్ట్ నంబర్ 7, మనిషి గుండె రోజుకి సుమారుగా 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నంబర్ 8, మన మెదడులోని 86 బిలియన్ న్యూరాన్స్ కలిగి ఉంటాయి. ఇవి గెలాక్సీ నక్షత్రాల కంటే ఎక్కువ కనెక్షన్ కలిగి ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ 9, మనిషి కళ్ళుతో సుమారుగా 10 మిలియన్ వేరు వేరు రంగులను గుర్తించగలదు. ఫ్యాక్ట్ నంబర్ 10, ఈజిప్ట్ పిరమిడ్లు 4500 సంవత్సరం ఏళ్ల క్రితం నిర్మించారు. అది ఇప్పటికీ బలంగానే ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ 11, ప్రపంచంలోని మొదటి లైబ్రరీ మెసొపొటేమియాలోని Ashurbanipal library. Fact number 12, China Great Wall అంతరిక్షం నుంచి కనిపించే ఏకైక మానవ నిర్మిత కట్టడం. ఫ్యాక్ట్ నంబర్ 13, నయాగరా జలపాతంలోని నిమిషానికి 6 మిలియన్ క్యూబిక్ అడుగులు నీరు పడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 14, ఒక మెరుపు కాంతి 30,000 డిగ్రీల సెల్సియస్ వేడిని ఉత్పత్తి చేస్తుంది. ఇది సూర్యుడి ఉపరితలం కన్నా వేడి ఎక్కువ. ఫ్యాక్ట్ నంబర్ 15, భూమిపై ఒక రోజుకి 8.6 మిలియన్లు సార్లు మెరుపులు పడతాయి. ఇవి కొన్ని అద్భుతమైన నిజాలు. వీటిలోని మీకు బాగా నచ్చిన ఫ్యాక్ట్ ఏది కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.